ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ దినము మరి వర్తమానం కొరకే అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినము ప్రత్యేకంగా మరికి మనకు ఆదివార దినం కాబట్టి ఆరాధన దినం, డే ఆఫ్ వర్షిప్. ఆదివారం అంటే ఆరాధన దినము, ప్రశస్తమైన దినము మరి క్రైస్తవులైన వారికి, విశ్వాసులైన వారికి. కాబట్టి ఆరాధన సంబంధం యొక్క ఆరాధన యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్యంలో మనము చూసుకుంటున్నాం. కాబట్టి ఆయన్ని ఆరాధించుటకు మనము మరి సిద్ధపడిన వారం ఉండాల్సి అనుకుంటున్నాం. మరి దీనికి సంబంధమైన కొన్ని వచనాలు మనం చూస్తాము. ఇక్కడ ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయములో అపోస్తులైన యోహాను మరి ఆ పరలోకములో జరిగేటువంటి ఆరాధన గురించి దర్శనం ద్వారా చూస్తుంటున్నాడు. ఏం చూస్తున్నాడంటే, ప్రకటన ఏడో అధ్యాయము పదే వచనం, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రములని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. మా దేవుని మరి సింహాసనం ఆసీనుడైనటువంటి వాడు దేవుని గొర్రెపిల్లకు మా రక్షణ కొరకై స్తోత్రములు అని మరి ఆరాధిస్తున్నారు. ఎవరు ఆరాధిస్తున్నారు అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే, మరి ఇక్కడ రెండు గుంపుల వారు ఒకటిగా కూడి ఆరాధన చేస్తున్నారు. చూడండి, నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, మరియు ముద్రించబడిన వారు లెక్క చెప్పగా వింటిని, ఇశ్రాయేలు గోత్రములు అన్నింటిలో ముద్రింపబడిన వారు లక్షా నలభై నాలుగు వేల మంది. కాబట్టి ఇశ్రాయేలు గోత్రములో, కాబట్టి ఇశ్రాయేలు గోత్రము, ఇశ్రాయేలీలు మరి దేవుని ప్రజలు, ఇశ్రాయేలుది ధర్మశాస్త్రము, ఇశ్రాయేలు మరి పాత నిబంధనలో దేవుడు వారిని నడిపించినాడు, ఏర్పరచుకున్న జనులు అటువంటి వారు. తర్వాత అటు తర్వాత నేను చూడగా తొమ్మిదో వచనములో, ఇదిగో ప్రతి జనము నుండి, ప్రతి వంశము నుండి, ప్రతి ప్రజలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని గొప్ప జన సమూహము అక్కడ కలిసి, వీరిద్దరు కలిసి అక్కడ ఆరాధన చేస్తున్నారు. కాబట్టి మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరి దేవుని ప్రజలను పిలువబడేటువంటి ఇశ్రాయేలీయులు, వారిలో ఏర్పరచబడిన వారు, అదేవిధంగా క్రీస్తు యేసు రక్తం ద్వారా రక్షించబడిన ప్రజలు ఐక్యపరచబడుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. దీని గురించే అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాస్తూ రెండో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఆ కాలముందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుని లేని లేని వారైండి క్రీస్తునకు దూరస్తులైంటని మీరు జ్ఞాపకం చేసు. కాబట్టి అన్ని జనుల గురించి ఏం రాస్తున్నాడు? క్రీస్తుకు మీరు దూరస్తులైంటరి, మీకు వాగ్దానం లేదు, ధర్మశాస్త్రం లేదు, అయితే పరదేశులుగా ఉన్నాం. అయితే అయితే ఇప్పుడు ఏం చేశాడు? అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులైరి. కాబట్టి క్రీస్తు రక్తం ద్వారా మనం ఏం చేయబడినాం? సమీపస్తులుగా, అంటే ఐక్యపరచబడిన వారికి మనకునేటువంటి మధ్యపు గోడను మరి ఆయన పడగొట్టేసి ఈ ఉభయాలను ఏకం చేసినాడు. ఇజ్రాయెల్ అయితేనేమి, అన్యులు అయితేనేమి, అందరినీ ఏకం చేసినాడు. ఆ గుంపే ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కాబట్టి పరలోక ఆరాధన అనేటువంటిది సార్వత్రికమైన ఆరాధనగా ఉంటుంది. అది ఒక ఉన్నతమైన ఆరాధనగా ఉంటున్నది. ఆ యొక్క ఆరాధనలో ఇశ్రాయేలు ఏర్పరచబడిన వారు, ముద్రించబడిన వారు, అదేవిధంగా మరి రక్షించబడినటువంటి విశ్వాసులు ఆయా జన్మల నుంచి, ఆయా దేశాల నుంచి, ఆయా భాషల నుంచి లెక్కింపలేనటువంటి గొప్ప సమూహం. మరి అందరూ కూడా కలిసి పరలోకంలో ఏమంటారు? సింహాసనాసీనుడైన దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణ కొరకై ప్రభా మమ్మల్ని రక్షించినవే, మమ్మల్ని రక్షించి నీకు బిడ్డలుగా చేసుకున్నవే. మరి మిమ్మల్ని రక్షించడం ద్వారా నీ రక్తం యొక్క మరి ప్రభావాన్ని బట్టి మీకు స్తోత్రం. నీ రక్తం ద్వారా మమ్మల్ని ఐక్యపరిచినవే, రక్షించినవే అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరచబడేదిగా ఉంటుంది. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాస్తూ ఒక మాట చెబుతాడు. ఆ కొలసీలకు రాసి కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం. ఆయన అదృశ్య, ఇక్కడ యేసుక్రీస్తు యొక్క మరి విషయాన్ని గురించి చెప్తుంటున్నాడు. ఆయన యొక్క మరి గుణలక్షణాల గురించి చెప్తున్నాడు. ఆయన స్వరూప్యాన్ని గురించి చెప్తుంటున్నాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆధారభూతుడై ఉన్నాడు. ఆకాశముందున్నవి, భూమి మీదన్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, సింహాసనములు, ప్రభుత్వములు, ప్రజలు, అధికారులు సర్వమును ఆయన యందు సృష్టించబడినది. ఆయన ద్వారా ఆయన కొరకు సృష్టించబడింది. కాబట్టి అందరిలో ఆయన ముఖ్యమైన వాడు అనేటువంటి కార్యం, ప్రాముఖ్యమైనటువంటి వాడై ఉండి ఆయన ఆరాధనకు పాత్రుడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు కూడా చెప్తున్నాడు. కాబట్టి ఆరాధనకు పాత్రుడైనటువంటి వాడు. అందుకొరకే మనం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో ఏం చూస్తున్నాము? ఆరాధన అనేటి చూస్తున్నాం కదా. మరి అదే మరి మొదటి మొదటి అధ్యాయంలో కూడాను ప్రకటన గ్రంథంలో ఏమంటాడంటే మరి ఆరో వచనంలో, మనలను ప్రేమించు తన రక్తం వలన మన పాపం నుండి మనం విడిపించిన వారికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్ అని ఆయన తండ్రికి దేవునికి మనల్ని రాజులుగాను యాజకులుగాను. కాబట్టి ఆయన మనల్ని రాజులుగా యాజకులుగా చేసి ఎట్లగా? తన రక్తము ద్వారా. అందుకొరకే ఆ రక్తము ద్వారా ఆ విమోచనను బట్టి, ఆయన బలియాగాన్ని బట్టి మరి ఐదో అధ్యాయంలో కూడా ఆరాధన ఉంటుంది. ఆ ఒక ఆ పరలోక ఆరాధన మనం ఇక్కడ చూస్తున్నాము ఐదో అధ్యాయంలో. నీవు వధింపబడిన వాడవై రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలను మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తుని వారు భూమి మీద క్రొత్త పాట పాడుదురు. ఇక్కడ కూడా ఏర్పరచబడిన వారు, విమోచించబడిన వారు ఆయన సన్నిధానములో క్రొత్త పాటతో ఆయన ఆరాధించే వాళ్ళకు చూస్తున్నాం.
కొత్త పాటతో ఆయన్ను ఆరాధించే వాళ్ళుగా చూస్తున్నాం కదా. మాకు మరి విమోచించుటున్నావు. అదే పాటను మరి ఇక్కడ కూడా ఏ విధంగా చెప్తున్నట్టే, సింహాసనాసీనుడు మా దేవునికి గొర్రెపిల్లకు రక్షణ కొరకై స్తోత్రమని మహా గొప్ప శబ్దముతో చెప్పగా, దేవదూతలందరూ సింహాసనం చుట్టూను పెద్దలను చుట్టూను ఆ నాలుగు జీవులు నిలబడి ఉండగా వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమెన్ అని. కాబట్టి విమోచించబడిన ప్రజలు, విమోచించబడిన ఇశ్రాయేలీయులు మరి కలిసి దేవదూతలు అందరూ కూడా కలిసి ఆయన సన్నిధానంలో సాగిలపడి మరి యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమ, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతులు, ఘనతయు శక్తియు కలుగునగా కానీ దేవునికి నమస్కారం చేసిరి. అందరూ ఆమెన్ అన్నారు. కాబట్టి ఆయన ఆరాధించడం ద్వారా ఆయన మహిమపరచుట అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైన కార్యం. ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా ఆరాధన అనేటువంటిది చాలా శ్రేష్టమైంది. ఎందుకంటే ఆయన ఆరాధనకు పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడు. పరలోకమునకు ఈ లోకం ఈ శరీరాన్ని వదిలి మనం పరలోకానికి పోతే అక్కడ ఒకే ఒక పని మనకు. ఏం పని అది? ఆరాధించే పని, ఇంకేం పని లేదు అక్కడ. కాబట్టి ఆ పరలోక ఆరాధనలో నువ్వు పాలు పొందనిట్టున్నావు. ఒక దినమున దేవుని సముఖంలో దేవుని ముఖాముఖిగా చూసి ఆరాధన పొందనిట్టున్నావు. కాబట్టి ఆరాధనకు సాదృశ్యమే ఇక్కడ ఈ జీవితంలో ఆయన నీకు చేసినటువంటి యొక్క మేళ్ళను బట్టి, విశేషంగా ఆయన రక్షణను బట్టి ఆయనకు స్తుతి చెల్లించవలసి వారు, చేసినటువంటి మేళ్ళను బట్టి కృతజ్ఞత చెల్లించవలసి వారు. ఆ విధంగా కృతజ్ఞత స్తుతి చెల్లించుట మరి ఆరాధన అని చెప్పకూడదు. కాబట్టి ఇటు ఆరాధనలో పాలు పొందుటకు ఎవరే కానీ మర్చిపోకూడదు. ఆయన నిత్యము ఆరాధనకు అర్హుడైనటువంటి దేవుడు కాబట్టి సదాకాలం ఆయన స్తుతించబడినట్లు మనకి జీవితాల ద్వారా ఆ యొక్క ఆరాధనలో మనం పాలు పొందుటకు మరి ఆరా ఆదివార దినమున తప్పకుండా మరి వెళ్ళేటువంటి ఫెలోషిప్, చర్చ్, మందిరము ఏదైనప్పటికీ కూడా కానీ కాక మీరు అక్కడ మరి పరిశుద్ధ సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో ఆయన స్తుతించి ఆరాధించటం అనేటువంటి శ్రేష్టమైనటువంటి పరిచర్య.